హలో నమస్తే అండి, welcome to Karima's kitchen. ఈరోజు నేను కోకోనట్ రైస్ చేశానండి. మా పిల్లలకు లంచ్ బాక్స్కు చాలా ఈజీగా నేను ఎలా చేశానో తయారు చేసి చూపిస్తాను. ఇందుకు గాను ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో నెయ్యిని యాడ్ చేసేయండి ఒక రెండు స్పూన్లు. తర్వాత హోల్ గరం మసాలా అండి, షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకలు, నల్ల మిరియాలు వీటిని యాడ్ చేసిన తర్వాత కొంచెం వేపండి. వేగిన తర్వాత ఇందులో మనము పొడుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసేద్దాం. అలాగే కొన్ని జీడిపప్పు ముక్కలను కూడా అండి. ఇప్పుడు మనము ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ రైస్, కోకోనట్ రైస్ పిల్లలకు లంచ్లోకి నేనైతే ప్రిపేర్ చేశాను. ఇక్కడ ఉల్లిపాయలు బాగా వేగాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టేసుకున్న వెజిటబుల్ని యాడ్ చేద్దాము. టమోటా, తర్వాత కొత్తిమీర. ఇక్కడ మనము పచ్చి బఠానీ, క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి మనకు బాగా మెత్తబడాలి, కలర్ కూడా మారాలి ఉల్లిపాయలు. ఇప్పుడు మనము ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేద్దాం. మగ్గించేద్దాము వీటిని మనము. చూసారు కదా, మనకు బాగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో మనము కోకోనట్ మిల్క్ అండి, కొబ్బరి పాలు. నేను ఇక్కడ ఒక కొబ్బరికాయని తీసుకొని మిక్సీలో వేసి ఇలాగా పాలు అనేవి రెడీ చేసి పెట్టేసుకున్నాను. కప్పున్నర బియ్యం తీసుకున్నాను. అందుకు గాను నేను మూడు కప్పుల పాలను యాడ్ చేస్తున్నానండి. చూసారు కదా, ఇక్కడ మనకు ఈ టమోటాలు, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాయి. ఇప్పుడు మనం ఇందులో ఈ పాలు అనేవి వేసేద్దామండి. కొబ్బరి పాలు సూపర్ టేస్టీతో మనకు చాలా బాగుంటుందండి. కొంచెం తక్కువ పడ్డాయి, నేను ఆ కొంచెం తక్కువ పడిన వాటికి గాను వాటర్ను యాడ్ చేసుకున్నా. ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసి ఇవి పొంగొచ్చేంత వరకు మనము మరగనిద్దామండి. ఇదో ఇలాగా మరగాయి కదా. ఇప్పుడు మనం నానబెట్టేసుకున్న బియ్యాన్ని వాడేసుకుందాం, వేద్దామండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ వాడలేదండి, జీరా రైస్ వాడాను. మీకు కావాలంటే బాస్మతి రైస్ వాడుకోవచ్చు, లేకపోతే నార్మల్ రైస్ అయినా కానీ చాలా బాగుంటుందండి. ఒక మూ రెండు విజిల్స్ రానివ్వండి, మూడు అక్కర్లేదండి. మూడు వచ్చాయంటే మరి మెత్తగా అయిపోతుంది. రెండు విజిల్స్ వచ్చాయంటే చూసారు కదా, మనకు రైస్ ఇలాగా రెడీ అయిపోతుంది ఉడికి. నేను ఇందులో కాంబినేషన్కి గాను ఉర్లగడ్డ కర్రీ చేశానండి. ఆలు కర్రీ చాలా బాగుంది. కొత్తిమీర గార్నిష్ చేసి రైస్ అనేది దింపేసుకుందాం. ఇప్పుడు మనము సర్వ్ చేద్దామండి. నేనైతే పిల్లలకు క్యారీ బాక్స్లోకి సర్వ్ చేశాను, రైతా చేశానండి. చూసారు కదా మన రైస్ ఎంత బాగుందో. తర్వాత ఆలు కర్రీ సూపర్ టేస్టీతో మనకు క్విక్గా రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చాలా ఈజీ వేలో ఇది అనేది చేసి చూపించానండి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. నేను మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి.
నేను నేను లాస్ట్ వీడియో అల్లం పచ్చడి పెట్టానండి. అది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ ఒక ఆవిడ ఏదో మెసేజ్ పెట్టారు, సరిగా వేయించలేదు అది ఇది అని. మీ ఇష్టం వచ్చినట్లు వేయించండి. ఒక పదార్థము వెనకనో ముందో వేసి వేయించండి. మనకు వేగాలండి అంతే. నీరు లేకుండా వేగితే మనకు చట్నీ అనేది నిల్వ ఉంటుందన్నమాట. అంతేనండి. మీ సజెషన్కు చాలా thanks అండి. ఇక్కడ నేను పిల్లలకనేది ఇక్కడ బాక్స్ రెడీ చేసి పెట్టేస్తున్నానండి. పొద్దున హడావుడి ఉంటుంది కదా, ఇలా రైస్ ఐటమ్స్ చేసి పంపించామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మంచి టేస్టీ ఫుడ్ పెట్టామండి మనం. Thank you for watching.